రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత నైన్ టూ ఎయిట్ వన్ ఓడిపోయినప్పుడు ఎలా ఉంటుంది మీకు చెప్పలేదు కదా భీమర్లో ఓడిపోతే ఎలా ఉంటుంది మీకు చెప్పలేదు కదా నేను ముఖ్యంగా రెండు చోట్ల పోటీ చేయాలని నేను అనుకోలేదు నేను ముందు గాజువాకో వాకో ఇంకోటి అనుకున్నాను కానీ అందరూ సన్నిహితులు మిత్రులు అందరూ వచ్చి నీకు అండగా నిలబడుతున్నావు రా నువ్వు ఇక్కడ పొడి చేద్దామంటే వచ్చాను పాపం వాళ్ళు ఎవరు అనుకోండి ఇప్పుడు నన్ను ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళు లేరు ఇప్పుడు వాటిల్లో కనీసం రాజకీయాల్లో కూడా లేరు అంటే నేను ఏం నమ్ముతాను నేను ఒక మాటిస్తే చచ్చిపోతాను ఆ మాటకి ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి ఎగిరిపోతాయి ఎవడు ఉండడం అలాగే ఈ రోజున అందరూ బెట్టింగ్లు కడతా ఉన్నారు ఈ అలయన్స్ ఇన్ని సీట్లు సాధిస్తుంది వైసీపీకి యాభై నుంచి అరవై వస్తుంది బెట్టింగ్లో బెట్టింగ్ యాప్స్లో ఉన్నాయని నేను వింటూ ఉన్నాను ఇంత జరుగుతుంది అంటే దీన్ని మొత్తం తిప్పి పట్టుకొచ్చింది జనసేనని మీరు మర్చిపోదు జనసేన పారిపోలా ఓడిపోతే ఇంకొంచెం బలపడ్డాం నెడితే తిరగబడ్డాం ఈ రోజున ఆయన జాలి పడుతున్నాడు జ్ఞాపకం జగన్ ఒంటరి వాడిని చేశారమ్మా నన్ను ఒంటరి వాడిని నువ్వు ఒంటరి వాడివా బాబు నువ్వు ఒంటరి వాడివా సహావు కొట్టి కళ్ళు చెవులు మోస్తావు అందరికి నువ్వు ఒంటరి వాడి మాట్లాడితే సిద్ధం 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 సాగు కొట్టేస్తున్నాడే అలాగే ఆయన సిద్ధం దేనికో చూద్దాం నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం కానీ యుద్ధం చేయాల్సినంత గొప్పట కదా మనం నిర్ణయించుకోవాలి నేను అనుకున్నాను నాకు అందరు చెప్పారు సార్ ఆయన సిద్ధం పోస్టులు పెట్టేస్తారు సార్ మీరు కూడా ఇలా పెట్టి ఇట్లా అన్నాను ఇలా అనాలంటే ఏ అప్పుడు నేను సినిమాల్లో కూడా చేయను ఎలాంటి పంచడే ఎవరికైనా అంటే నేను కూర్చోబెట్టి నువ్వు సిద్ధం అంటే అతను వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వైసీపీ వాళ్ళు యుద్ధం గుర్తుపెట్టుగా నాకు ఎలా ఉంటుందంటే నేను సినిమాలో చెప్పడానికి కూడా ఇబ్బంది అది చాలా సిల్లీగా ఉంటుంది నాకు త్రివిక్రమ్ గారు మన భీమవరం వాస్తవ్యులు నా సన్నిహితులు మిత్రులు ఆయన డైలాగ్ చెప్పారు అత్తారెడ్డి దారి సింహం గడ్డం గీసుకుంటుంది నేను గెడ్డ గడ్డం మర్చిపోయా సింహం గెడ్డం గీసుకు నేను గీసుకుంటున్నాను అంతే తేడా నేను చెప్పాను సార్ నేను సింహం ఇవన్నీ ఇబ్బందిగా ఉంటాయి సార్ నేను చెప్పలేను డైలాగ్ ఆయన నా బాధ భరించలేక దాన్ని కామెడీగా ఆ కామెడీకి అయితే పర్లేదు ఏదో చెప్పుకుంటే వెళ్ళిపోతామని అలా కాకుండా నేను సింహం లాంటివన్నీ గట్టి సింహం లాంటి వాడిని గుర్తుపెట్టుకో ఇవన్నీ చెప్పను నేను అవన్నీ అడుగులో ఉండాల్సింది సింహాలు ఇవన్నీ మనం కాదు మన మనుషులు సమా సమాజంలో ఉంటాం సినిమాల కోసం ఏదో సరదాగా పంచినేస్తా కానీ సినిమా ఆ ప్రేక్షకుల కథాంశంగా చెప్పడానికి తప్ప నిజ జీవితంలో నేను ఇలాంటి మాటలు నేను మాట్లాడను నిజ జీవితంలో నీ గొడవ కావాలంటే కొట్లాడతా కొట్లాడతాను పబ్లిక్ పాలసీ మీద మాట్లాడతా నువ్వు వైజాగ్లో నన్ను ఆపాలనుకుంటే నా సత్తా చూపిస్తా నువ్వు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో నన్ను ఆపితే నెట్టుకొని బద్దలు కొట్టుకొని ముందుకొస్తే నేను నోటితో మాట్లాడను నడిచి చూపిస్తా నడిచి చూపిస్తా ఇదేంటంటే ఇది వ్యూహం నాకు వదిలేమని చెప్పిన అందరిని టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి ఈ ఎలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేకతోలు కప్తాను నేను చేయలేను ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరికిపోయిన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయానో నాకు ఒకరికే తెలుసు రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు దీనికి